హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే మస్తున్నా. మేమైతే మా ఊరికి వచ్చినాం. మా ఊర్లో బావి దగ్గర ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదైతే తోటకూర, కొన్ని ఆకుకూరలు ఉన్నాయి, మీకు చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. ఇక ఇదైతే తోటకూర ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో. ఇంతవరకు వేసిర్రు, ఎంత బాగుంది చూడండి తోటకూర. ఇది ఇది వచ్చేసి గోంగూర ఫ్రెండ్స్, చూడండి గోంగూర ఎంత బాగుందో అసలు. ఈ నుంచి ఇంతవరకు కొంచెం గోంగూర ఇంటి వరకు పండించుకుంటారు అన్నట్టు మా పటేళ్ళు. ఇంకో ఇదైతే ఇది ఉల్లి ఉల్లాకు ఫ్రెండ్స్.
ఉల్లి.
ఇది చూడండి ఎంత బాగుంది అసలు, నీట్ అసలు తాజాగా ఉందండి ఫ్రెండ్స్. ఇక్కడ అయితే అసలు మా ఊర్లో మస్తు ఉంటుంది. ఇంక ఇదైతే పాలకూర ఫ్రెండ్స్, చూడండి పాలకూర పచ్చగా అసలు ఎంత బాగుంది చూడండి. ఎంత ఫ్రెష్గా ఏడ దొరుకుతుందండి, న్యాచురల్గా ఉంది చూడండి.
న్యాచురల్
ఇదైతే సుక్కకూర ఫ్రెండ్స్. మీరు సుక్కకూర ఎప్పుడు లైవ్లో చూసిరో చూడలేదో చూడండి ఫ్రెండ్స్. సుక్కకూర ఎంత బాగుంది అసలు. ఇది ఒక రకంగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా ఇదైతే వంకాయ తోట, కొంచెమే ఉన్నాయి ఈ వంకాయలు. అదైతే టమాటా తోట ఫ్రెండ్స్. ఇంతవరకు ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. ఇది కొత్తిమీర కానీ ఆల్రెడీ పెద్ద అయిపోయింది, ధనియాల కొంచెం ఫ్రెండ్స్ ఇదంతా, ఓకేనా. చూడండి చుట్టూ పొలాలు అన్నీ అవన్నీ ఎంత బాగున్నాయి కదా ఫ్రెండ్స్. చూడండి మా ఊరు అందాలన్నీ ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. గోంగూర అయితే నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఆకుకూరలల్లో నాకైతే గోంగూర ఇష్టం, మా ఆయనకైతే తోటకూర ఇష్టం ఫ్రెండ్స్, నాకైతే గోంగూర ఇష్టం, మా పిల్లలకైతే పాలకూర ఇష్టం, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో అసలు. ఊర్లోకి వస్తే హైదరాబాద్కి రాబుద్ది కాదండి. చూడండి బావి బోరు ఎంత బాగుంది అసలు. ఇదంతా పత్తి చేను ఫ్రెండ్స్, చూడండి పత్తి చేను ఎలా ఉందో. ఆల్రెడీ ఏరేసిరు అయిపోయింది దాన్ని, అవన్నీ కొట్టేయటమే ఇంకా, ఓకేనా ఫ్రెండ్స్. ఇంక ఇటైతే కొబ్బరి చెట్టు, పక్కన అరటి చెట్టు. ఇగో ఇది పొలం ఫ్రెండ్స్, రండి చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్ పొలం అయితే ఎలా ఉందో, ఎంత బాగా వేసారు చూడండి నాటు అది ఇది. చూడండి ఫ్రెండ్స్ ఇలా ఉందండి మా ఊరైతే. మీకు నచ్చినట్టయితే subscribe చేయండి, like కొట్టండి, షేర్ చేయండి. మామిడాకు వచ్చిన ఇదంతా మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. ఆకుకూరలు మాత్రం హైలైట్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఓకేనా. గో నాకు ఇష్టమైన గోంగూర, ఓకేనా. Bye friends.